యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షుపాశాంకుశ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is NeoCare Homeopathy.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి దశమహావిద్యలలో మరి విశేషంగా ఏ రాశి వారికి ఏ విద్య బావుగా ఉపకరిస్తుంది మరి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరి ఏ దేవత స్తోత్రపారాయణము దశమహావిద్యలలో కనుక మేషాది ద్వాదశ రాశుల వారు అనుసంధించినట్లయితే బావుగా ఉపకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే ఈ దశమహావిద్యల యొక్క విశేషమైనటువంటి మరి విశిష్టత, వీటి యొక్క ప్రభావం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారు ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వీరు దశమహావిద్యల్లో భాగంగా ఏ విద్యా ఉపాసన కనుక చేసుకున్నట్లయితే అత్యంత యోగకారకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అని కనుక చూసుకున్నట్లయితే మకర రాశి వారు ప్రథమ విద్య అయినటువంటి దశమహావిద్యలలో మొదటి విద్య అయినటువంటి కాళీ విద్యను గనక అభ్యసించినట్లయితే, ఉపాసించినట్లయితే, ఆ కాళీ అమ్మవారి ఆరాధన గనక చేసుకున్నట్లయితే ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతాయి. ఈవిడ కృష్ణవర్ణంతో ఉంటుంది అమ్మవారు. ఆశ్వీజమాసము బహుళ అష్టమి ఈ అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ఆశ్వీజ బహుళ అష్టమి తిథి రోజున ఎవరైతే ఉపాసన చేయాలని అనుకుంటున్నారో మకర రాశి వారు ఈ అమ్మవారిని ఆరాధన చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారు చక్కగా ఆశ్వీజ బహుళ అష్టమి తిథి రోజున చక్కగా గురువుపూర్వకంగా మంత్రోపదేశం అనేటువంటిది గురుముఖత మంత్రోపదేశం పొంది చక్కగా ఈ కాళీ ఆరాధన గనక చేసుకున్నట్లయితే ఉత్తమమైనటువంటి పరిస్థితులు పొందుతారు. ఈమె కాలస్వరూపిణిగా ఖ్యాతి పొందినటువంటి దేవతగా చెప్పబడింది. ఈ కాళీ ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనటువంటిదిగా శాస్త్రంలో చెప్పబడింది. అలాగే శాక్తేయ సాంప్రదాయంలో విశేషమైనటువంటి శక్తిగా కాళీ శక్తి చెప్పబడింది. తంత్రోక్త మార్గంలో ఈ కాళీ మహావిద్యని గనక ఆరాధించినట్లయితే సకల రోగాల నుండి విముక్తులవుతారు, సకల బాధల నుండి విముక్తులవుతారు, శత్రునాశనం కలుగుతుంది, దీర్ఘాయువు అనేటువంటిది చక్కగా కలుగుతుంది. సకల పూజ తత్వము అంటే అందరి చేత విశేషంగా గౌరవింపబడతారు. మరి సమాజంలో గౌరవ కీర్తి ప్రతిష్టాదులు పెరుగుతాయి, జనాకర్షణ పెరుగుతుంది, సకల శత్రు నాశనము కలుగుతుంది, సకల ఐశ్వర్య భోగభాగ్యములు అన్నీ కూడా ప్రసాదించేటువంటి దేవత కాళీ దేవత. కాబట్టి ఈ కాళీ ఉపాసన మకర రాశి వారు గనక చేసుకున్నట్లయితే తప్పకుండా అష్టైశ్వర్య భోగభాగ్యములు కలుగుతాయి. మరి సకల బాధల నుండి కూడా విముక్తులవుతారు, దీర్ఘాయువు అనేటువంటి లభిస్తుంది, అపమృత్యు దోషములు ముఖ్యంగా పరిహరింపబడతాయి. కాబట్టి మకర రాశి వారు కాళీ ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనటువంటి శక్తి. ఈ కాళీ అమ్మవారిని ఆరాధించండి, ఉపాసన చేయండి, విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందండి. మకర రాశి వారికి గనక చూసుకున్నట్లయితే దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను గనక ఉపాసించినట్లయితే వీరికి బావుగా ఉంటుంది, యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు విశేషంగా కుటుంబంపై అమితమైనటువంటి ప్రేమ ఆప్యాయత కలిగినటువంటి వ్యక్తులు, దాన ధర్మములు చేసేటువంటి వారు, ధర్మ కార్యక్రమముల పైన ఆసక్తి అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటుంది. ధనము సంపాదించి ధర్మ కార్యక్రమముల రీత్యా ఖర్చు చేసేటువంటి స్వభావం కలిగినటువంటి వారు, విశాలమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి శక్తి కలిగినటువంటి వారు, అలాగే మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, కార్యశూరులుగా చెప్పుకోవచ్చును. అలాగే వేద బ్రాహ్మణ భక్తి కలిగినటువంటి వారు, అందరినీ గౌరవంగా చూసేటువంటి వ్యక్తులు, దయాదాక్షిణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే ఏకసంతాగ్రహిణిగా వీరిని చెప్పుకోవచ్చును. విశేషమైనటువంటి విద్యావంతులుగా చెప్పుకోవచ్చును. తల్లిదండ్రులను, గురువులను, ఆచార్యులను పూజించేటువంటి వారు, గొప్పగా పేరున్నటువంటి వ్యక్తులతో మంచి పరిచయాలు అనేటువంటి అధికంగా ఉంటాయి. హితముగా, మృదు మధురంగా మాట్లాడేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. ఇవి మకర రాశి వారి యొక్క లక్షణాలు. మకర రాశి వారు అత్యుత్తమమైనటువంటి ఉత్తమ పరిస్థితులు పొందడానికి ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని గనక పఠించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. కుంభరాశి వారు దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను గనక ఉపాసించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందుతారు. వీరికి ఏ విధంగా ఉపకరిస్తాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ధనిష్ట నక్షత్రము 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి ఏమిటి విశేషంగా కుంభరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే సుదీర్ఘమైనటువంటి సుందరమైనటువంటి మరి మెడలు కలిగినటువంటి వారు, దీర్ఘమైనటువంటి నాసికం కలిగినటువంటి వారు, అలాగే మరి విశేషంగా ప్రకృతిని ఆస్వాదించేటువంటి వారు, సుందరంగా ఆనందంగా ఉండేటువంటి వారు, అలాగే కొన్ని సంవత్సరాలు ధన సంపత్తోనూ కొన్ని సంవత్సరాలు దారిద్ర్యమును అనుభవించేటువంటి వారు, బాల్యమందు అనారోగ్యపరులుగా చెప్పుకోవచ్చును. పుణ్యక్షేత్రములు, గార్డెన్స్, పూల తోటలు, బృందావనములు అంటే అమితమైనటువంటి ఆసక్తి, విశేషమైనటువంటి ఇష్టం కలిగినటువంటి వారు, ప్రయాణాదులు చేయడానికి చాలా ముందుగా ఉంటారు. మరి విశేషంగా వివిధ ప్రయాణాదుల రీత్యా వీరు ప్రకృతిని ఆస్వాదించేటువంటి వారు, మంచి స్నేహం కలిగినటువంటి వారు, అలాగే మంచి విద్యావంతులుగా చెప్పుకోవచ్చును. వివిధ రంగాలలో నిష్ణాతులుగా ఉంటారు. అలాగే వీరికి ఒక విద్యతో కాకుండా 2-3 విద్యలలో మంచి ప్రావీణ్యం ఏర్పరచుకుంటారు. సాధు సత్పురుషులతో, గొప్ప పేరున్న వ్యక్తులతో మంచి పరిచయాలు అనేటువంటివి ఉంటాయి. ప్రతి పని కూడా దీర్ఘంగా ఆలోచించి ఆచితూచి వ్యవహరించేటువంటి వారు. అలాగే కార్యాచరణ శక్తి ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే కర్మనిరతులు, కార్యశూరులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చును. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఈ రాశివారు ప్రతినిత్యం కూడా ఉత్తమ పరిస్థితులు పొందడానికి అనుసంధించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం ఉపేంద్రాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా పఠించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు.